ఈ కర్కాటక రాశి వారందరికీ కూడా మనకి అష్టమంలో శనిగ్రహం మార్చి 29, 2025 సంవత్సరం తర్వాత ఆయన మీనరాశిలోకి వెళ్ళిపోయాడు. కాబట్టి బాగుందిరా బాబు కర్కాటక రాశి వాళ్ళకి ఇంతవరకు 1కి 2 సార్లు మనం పనులు చేయాల్సి వచ్చింది, మరి ఇప్పుడు ఎలా ఉంటుందో అని టెన్షన్ పడేటటువంటి వాళ్ళందరికీ కూడా అమ్మయ్యా ఈ శని వెళ్ళిపోయాడు అని అనుకున్నారు. కానీ ఇంకొకటి ఏంటంటే మే 29, 2025 సంవత్సరం తర్వాత ఈ యొక్క శని మనకి మీనరాశి నుంచి కుంభరాశికి రావడం జరుగుతుంది రాహు. దీనివల్ల రాహువు అష్టమ రాహు వల్ల అనవసరమైనటువంటి విషయాలలో ఈ యొక్క కర్కాటక రాశి వారు బాధపడడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ కర్కాటక రాశి వాళ్ళంతా కూడా మనం ఏం చేయాలండి అని అంటే 1కి 2 సార్లు ప్రయత్నించడము, వితండ వాదాలు చేయకుండా ఉండడం. అయితే కర్కాటక రాశి వాళ్ళందరికీ కూడా రాత్రులు లేటుగా వెళ్ళేటటువంటి వాళ్ళకి డెఫినెట్గా కుక్క మిమ్మల్ని కరుస్తుంది. కాబట్టి జాగ్రత్తగా తొందరగా ఇళ్ళకి వెళ్ళిపోండి, జనం గుంపులతో ఉండండి. అలా కాకుండా మీరు 11 గంటలకు ఆ టైంలో రాత్రులు మీరు ఇళ్ళకి వెళితే కంపల్సరీ ఆ యొక్క రాశి వారికి కుక్కల నుంచి బెడద అనేటటువంటిది ఉంటుంది. మీ పేరు మీద ఉన్నటువంటి స్థలాలు ఇవన్నీ కూడా కాస్త రేట్లు పెరగవు, షేర్స్ ఇవన్నీ కూడా. కాబట్టి ఇలాంటి మరికొన్ని విషయాలు చేయడం కోసం మన ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేం డౌట్స్ ఉన్నా సరే మన ఛానల్ ఫ్రీగా మనం జ్యోతిష్యాలు చెప్తాము. అండ్ నాన్ కమర్షియల్ బేసిస్తో కొన్ని కండిషన్స్ ఉంటాయి, దాని ప్రకారం మీరు జాగ్రత్తగా చేసుకొని మొత్తం పూర్తి వివరాలు వ్యక్తిగత జాతకాల నుంచి తెలుసుకోవాలి. ఇప్పుడు మనం గుళ్ళో ప్రసాదం పెడతాం, కొంచెం పెడతాం, ఎందుకు పెడతాం కొంచెం అంటే స్కెలిటన్ ఐడియా, రాశి ఫలాలు అనేటటువంటిది కోటాను కోట్ల మందికి జరిగేది కాబట్టి స్కెలిటన్ ఐడియా ఇస్తుంది అనమాట. అందువలన ప్రతిదీ కూడా నాకు ఇది కావాలా, నాకు ఇది చెప్పలేదు, అది చెప్పలేదు అని అనుకోకూడదు. వ్యక్తిగత జాతకాలు డిఫరెంట్గా ఉంటాయి. అలాగే నాకు ఇది ఒక అబ్బాయి ఇప్పుడు నాకు మీరు అబద్ధం చెప్పారు గురువుగారు, నా ఆరోగ్యం బాగుండలేదండి అన్నాడు. అక్కడ ఏం చెప్తాం మేము, రవి బ్రహ్మాండంగా ఉన్నప్పుడు నీకు ఆరోగ్యం బాగుంది నాయన అని చెప్తాం. కాబట్టి ఇలాంటి కంప్లీట్ తెలుసుకోవడానికి మీరు వాట్సాప్లో మీ నెంబర్కి నాకు చేయొచ్చు డైరెక్ట్గా. ఇక పరిహారాల గురించి నెక్స్ట్ మనం చెబుదాం.